Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అందరూ అమ్మవారి వారాహి నవరాత్రులు చక్కగా చేసుకున్నారా? ఈరోజు ఆఖరి రోజు శుక్రవారం. శుక్రవారం మనం అమ్మవారి గురించి కానీ అమ్మవారి పూజా విషయాల గురించి కానీ చెప్పుకుంటాం కదా. అయితే నేను మొన్న మంగళవారం మీ అందరికీ చెప్పాను, దీపంలో వాడే ఒత్తుల్ని మనం తర్వాత తీసేసి ఏం చేస్తాము అనే విషయాన్ని నేను చెప్తా అన్నాను కదా. అలాగే అమ్మవారికి రకరకాల పువ్వులు సమర్పిస్తూ ఉంటాం. అమ్మవారి పువ్వుల్ని మనం మరుసటి రోజు తీసి ఏం చేస్తాం అనేది చెప్తా అన్నా కదా. అయితే దీపంలోనే మనం భగవంతుణ్ణి, దైవాన్ని చూసుకుంటాం కదా. ఆ ఒత్తులని కూడా మనం చాలా పవిత్రంగా భావించాలి కదా అయిపోయిన తర్వాత. అట్లాంటప్పుడు ఆ ఒత్తుల్ని నేనైతే ఏం చేస్తానంటే, నేను 2 రోజులకు ఒకసారి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకుంటాను. అలాంటప్పుడు దీంట్లో ఈ మూకుడులో ఒత్తులన్నీ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. పెట్టుకున్న తర్వాత కొబ్బరి చిప్ప కానీ కొబ్బరి పీచు కానీ కాల్చేసి దీంట్లో వేసేస్తే ఇది కాలిపోతూ ఉంటుంది. దాంట్లో నేను తీసుకొచ్చి సాంబ్రాణి పౌడర్ వేసుకుంటాను. అది ఎలా అయిపోతుందంటే ఇల్లంతా మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మంచి సువాసన వస్తుంది. ఇంకా ఆవు నెయ్యితో పెట్టిన ఈ ఒత్తులైతే ఇంకా బాగా అనిపిస్తుంది. అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పువ్వులతో తీసి నిర్మాల్యంలో కూడా కొంతమంది వేసేస్తారు, చెట్ల మీద వేసేస్తారు. అది కూడా తప్పు లేదు, కానీ తొక్కని చోట వేస్తారు. ఇదేంటంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇట్లా సాంబ్రాణి పొగలో నుంచి కూడా వేసుకుంటే పూర్తిగా ఇల్లంతా కూడా అది ఎటు పోకుండా బాగా అనిపిస్తుంది అనమాట. నేనైతే అదే చేస్తాను. నేను తర్వాత ఈ పువ్వులు నిర్మాల్యం అంటే మాత్రము రోజు తీస్తాం కదా, ఇన్ని పూలు పెట్టి ఒక కవర్లో వేసేసుకొని పక్కన పెడతాను. చెట్లలో వేస్తాను, లేదంటే చెట్లలో వేయకుండా కొంచెం చెట్ల దగ్గర కూడా అంతా ఫామ్ అయిపోతుంది కదా ఫుల్గా, అట్లా లేకుండా పైనంతా ఎండకి ఆరబెట్టేసేసేసి, బాగా ఎండలు ఉన్నప్పుడు బాగా ఎండకు ఆరబెట్టేసి వాటిని బాగా నలిపేసేసిన తర్వాత మన చెట్లలో దాన్ని కంపోస్ట్లో కూడా వాడుకోవచ్చు. ఇంకా ఏదైనా కానీ మట్టిలో కలిసేదిలాగే ఉంటుంది, అటు ఇటు తొక్కకుండా. ఎప్పుడు కూడా మామూలుగా కవర్లో కట్టేసేసి చెత్త వాటితో పాటు మాత్రం పువ్వుల్ని ఎప్పుడు పడేయకండి. అమ్మవారికి పెట్టిన పవిత్రమైన పువ్వుల్ని పవిత్రంగానే, నిర్మాల్యం కూడా పవిత్రంగానే భావించి పారే నీళ్ళల్లో అట్లా వేయండి. మామూలుగా అయితే అందరం పారే నీళ్ళల్లో వేస్తాం కదా, దానికంటే మీకు ఆ వసతి ఉంటే పారే నీళ్ళల్లో వేయచ్చు. అలాంటి వసతి లేనప్పుడు మాత్రం తప్పకుండా చక్కగా పైన మీకు వసతి ఉంటే ఎండకి ఆరబెట్టేసేసైనా అవి పొడిలా చేసేసి మళ్ళీ చెట్లలోకి వేసేస్తే, పక్కన వాళ్ళ చెట్లకైనా సరే వాళ్ళు ఒప్పుకుంటే వేస్తే కూడా చక్కగా అది కాంపోస్ట్ లాగే పనిచేస్తుంది. చెట్లకు కూడా చాలా బలం అన్నమాట అది అన్నమాట. అయితే ఒత్తుల్ని మాత్రం ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీపాలని మాత్రం అమ్మవారి ఏ దీపాలు పెట్టినా ఆ ఒత్తుల్ని మాత్రం ఇట్లా వీటిల్లో పెట్టి సాంబ్రాణి పొగ వేసుకోండి ఇంట్లో. తులసి దళాలు కూడా మనకి తులసమ్మ ఒక్కొక్కసారి నిద్రపోతుంది కదా, అది కూడా ఏం చేయాలంటే ఇంకా మనం ఎక్కడ ఎక్కడ ఇక్కడ వేసేసేయకుండా చక్కగా తుంచేసేసి మనం ఒక చోట ప్యాక్ చేసుకొని కూడా సాంబ్రాణిలో వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసుకొని. అలా అమ్మవారు నిద్రపోయింది అనుకున్నప్పుడు అట్లా అలానే నేను చేసుకుంటున్నాను. అది మీ అందరికీ చెప్దామని అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.